అడగాలి కదా, నాన్న రేపు పొద్దున పాలు ఇరిగినాయి పక్కనేసా, కుక్క పిల్లలు పోతాను పక్కనేసా,
నువ్వు చెప్పు.
ఏమైంది సిద్ధా?
పాలన్నీ ఇరిగినాయి చూడు.
అని టీ పొడి పంచాలు వేసిండా?
ఇంత పంచదార గెంటేసిండు టీ పొడి. చెప్పు శ్రీ.
ఆగో చెప్తా.
ఇంత టీ పొడి.
ఏది పంచదార డబ్బా
పంచదార అగో అది
ఒరే అది ఉప్పురా.
ఏడుందిదా?
పంచదార వేయకుండా ఏం వేసిండు
గుంట స్పూన్ ఉంటుందా మనం?
పంచదార వేస్ట్ చేసిండు, ఉప్పు టీ పొడి వేస్ట్ చేసిండు, అన్ని వేస్ట్ చేసిండు.
గుంటె స్పూన్తో వేసిండా?
పంచదార టీ పొడి
అదే కేక్కి పౌడర్ వేస్తారు కదా, ఆ పౌడర్ దా.
ఇగో ఇగో దీంతో వేసిండా, దీంతో ఇదే ఇగో ఇదే
ఆహా, అదే.
అది కాదు, ఇగో ఇది.
దాంతో వేసిండా?
అంత పోసిన దాంతో దానిని పోసిన అసలు దానిని పోసిన అసలు ఇంటికి వచ్చి
ఇగోండి, ఇది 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 ఇదిగో దీంతో 2 స్పూన్స్ వేసిండు.
దాన్ని పోసిన
వాడికి అదే పోయి చల్లడి పట్టి పోయి అసలు పాలు ఇరుగుతుందని చెప్పారుగా. అసలు నీకు ఎందుకు పోయినా ఇక్కడికి, నీకు అవసరమా?
నువ్వు కెమెరా తీ.
అత్తయ్య ఏమంటుంది అత్తయ్యకి, నువ్వు అంటే ఏదో తిప్పినట్టు తిప్పుతున్నావు అంటే పొరగ తిప్పినట్టు, చీపురు కట్ట తిప్పినట్టు.
పెట్ట, నేను అదే పోతాను, నీకు వెయిట్ చేసేస్తాను.
నువ్వు నడువు రాదురా, నువ్వు 10 రూపాయలు పాలు ప్యాకెట్ తెచ్చి నీడు నడు.
వదినా 10 రూపాయల పాల ప్యాకెటా?
అవును, వీడియో
ఆ రోజు అవును మేము ఇద్దరం ఉన్నాం కాబట్టి 10 రూపాయలు పాల ప్యాకెట్ తెచ్చుకున్నాం.
ఎందుకు వస్తున్నావు?
మీరు నలుగురు మసాలా అవుతారు కాబట్టి మీరు అర లీటర్ లీటర్ తెచ్చుకుంటారు.
వీడియో చూపించబెట్టు.
నేను అట్లా కాదు అమ్మ, మొన్నటి
పోగు నీళ్ళు తెచ్చి చేతికి
మరి ఓవర్ యాక్షన్.
మళ్ళీ ఎందుకు పోతున్నాడా?
కానీ ఎడు తిరుగుతుంటే నాకు అర్థం కాదు.
చిన్న పాల పెడదేసి గిన్నె టీ పెట్టి పోసిన మీ అక్క
నువ్వు చిన్న గిన్నె టీ పెట్టాను, అది పెద్ద పాలు పోసిన వేస్ట్ అయిపోయి అన్ని పల్చటి నీళ్ళు, అది అందుకే ఇరిగిపోయినాయి.
అబ్బా ఇప్పుడు
పల్సటి నీళ్ళు అంట వీడు తెలుగు చూడండి,
ఇక పల్చటి నీళ్ళు పాలు ఇరిగిపోయినాయి.
నీళ్ళు పాలు కూడా తెలియట్లేదు.
తెలియట్లే వాడికి.
పుల్లటి వాసన వస్తుంది
పుల్లటి వాసన నీ దగ్గర.
పాలు.
ఏయ్ ఏయ్ కొట్టి ఏయ్
మంచిగా నాకు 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 అందుకే ఇరిగిపోయింది అది.
మరి అన్ని నచ్చినట్టే నచ్చాను షార్ట్ వేసుకో.
ఫస్ట్ గోదావరి తాగుతూ అత్తయ్య అన్నాడు. ఇక ఆ తాగుతా అన్నాడు.
మొన్న అది అమ్మకేసింది అదేగా షార్ట్.
నాకు కూడా పెట్టాడు. తర్వాత అత్తయ్య అడిగిన, తర్వాత అత్తయ్య అది ఒక అన్ని పోసేలోపు పాప భయపడి ఇరిగిపోయిన పాలు.
టీ పెట్టి
మొత్తం నాశనం చేసావు.
కొట్టిండు.
నీ చెయ్యి పడితే ఇరిగిపోయింది.
ఇరగొట్లే అత్తకి భయపడి. ఆహా అత్త, ఆహా అల్లుడు నన్ను
పంచదార వేస్ట్ అయిందా?
పంచదార టీ
తినేసేవా?
టీ పొడి వేస్ట్ అయిందా?
పొడి గ్యాస్
అల్లుడు టీ పెడతాడు అత్త. ప్రేమ చెప్పి ఒకేసారి అత్త ఊ అన్నాడు. అది ఊహు అయిపోయింది అది.
అదే అసలు కనిపిస్తలేదు గట్టిగా.
ఇగో నీ ఓవర్ యాక్షన్ తగ్గించు కొంచెం.
సరే, వీడి వీడియో ఇదే చేద్దా?
అరే నీ
ఇక వాటి క్లోజ్గా దగ్గరగా.
క్లోజ్ నీ చూసావా?
ముక్కు ఎందుకు ఎట్టిపోయింది ఇది
ఇక గుద్దేనా?
చెప్పు.
ఫ్యాన్ ఫిట్ చేసుకోవద్దా? సామాన్లు చదువుకోవద్దా నేను?
మా అత్తయ్య కష్టపడే అత్తయ్య, అత్తయ్య కూడా కష్టపడే అత్తయ్య, కానీ ఎక్కువ కాదు కొంచెం.
మరీ కష్టపడి పాలు ప్యాకెట్ తెచ్చారు
నేను ఇటురా. ఏ కెమెరామ్యాన్ కమ్ this side.
కాకుండా 10 రూపాయలు టీ పొడి వేస్ట్ చేసిన, 20 రూపాయలు పంచదార వేస్ట్ చేసాను.
ఓకే,
మా అత్తకి నీ అంటే ఇష్టం అందరికి.
అది వేస్ట్ చేస్తా.
నీ గురించి అరే కాదు కాదు, యాక్చువల్గా వీడి గురించి మీకు తెలియదు కాబట్టి పాపం సీను, సానుభూతి సీను అనుకుంటున్నారు.
సార్లే అమ్మా, వస్తే మర్యాద లేదు ఏం లేదు. ఖమ్మం వచ్చిన తర్వాత మర్యాద లేదు. హైదరాబాద్ ఉన్నప్పుడు మంచిగా చూసుకుంటాం.
డాడీ చెప్పి అది కూడా తెలియదు మాకే.
ఆడు అసలు రూపం తెలిస్తే మీరు ఏం
నేను
ఏంటి అసలు రేపు
ఏం మాట్లాడు ఏమో మా అసలు రూపం ఆయన ఏం చూసిండు ఏమో మరి.
చెప్పమంటవా?
చెప్పు కెమెరా అడిగి కొంచెం చెప్తున్నాను చెప్పు.
నీ ఇష్టం మరి. ఓకేగా, మళ్ళీ తర్వాత బాగా ఫీల్ అవ్వడము.
ఓకే ఫీల్ అవునా? Can can
చెప్పుదా Billa
can can ఏ can పెరుగు క్యాన్.
ఇట్లా అంటారుగా.
Can can అంటది. చెప్పనా?
చెప్పు.
నీ ముందు చెప్తున్నా.
ఏం చెప్తావు?
నాకు తెలిసింది, వాడు చేసింది.
వాడి కూడా తెలిసి చాలా చెప్తావు.
చెప్పు.
అనవేరా అనవేరా.
అవును, మనది కూడా చెప్పు.
చెప్పు. ఓకే.
నువ్వు చెప్పు.
ఓకేనా? చెప్పనా?
ఆగా టీ పెడుతుంటే మాటమైంది.
ఇట్రా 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 దా ఇట్రా. నీ
ఇప్పుడు టీ తాగిన తర్వాత మాట్లాడతా అంటే ఆ బండి గుర్తొస్తాయి, ఇప్పుడు నాకు గుర్తురావు.
నా గుర్తున్నాయి, నా గుర్తున్నాయి.
అసలు అర లీటర్ పాలు ఇరిగిపోయినాయి. మా ప్రేమగా మత్తలు పెడతా ఉంటే
దా నిల్చో, నా
ఆగురా,
ఇరిగిపోయినాయి.
పక్క నిల్చో, చెప్తా.
నేను రాను ఇప్పుడు, చెప్పను.
నువ్వు చెప్పకరా, నేను చెప్తా.
నేను చెప్పను. ఓకే, ఇప్పుడు నువ్వు చెప్తున్నావు అంటే చెప్పు, నేను చెప్తా.
చెప్పనా వద్దా? నీ ఇష్టం అది.
నా గురించి నువ్వు చెప్పు, నీ గురించి నేను చెప్తా.
సరే, నా గురించి చెప్పు.
నా ఇటు పెట్టరా, మా బావ గురించి
నేను వెళ్తున్నాను ప్లీజ్.
చెప్పు, ఫస్ట్ నా గురించి చెప్పు.
చెప్తున్నా, చెప్తా. దగ్గర పెట్టకు మరి. మా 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 మధుబాబు గురించి మీకు చెప్పాలా?
జూమ్ రాదు
బదువా కాదు, మధువా.
మధుబాబు గురించి చెప్పాలా? 2 లక్షల 2 2 2 4 2 3 4. బాగుంటుంది. ఏంది సాటికి పోయి మందు తాగుతున్నావు అత్తయ్య?
అదే
దగ్గు మందు, దగ్గు మందు, దగ్గు మందు చెప్పు.
నేను కాకి గురించి అని చెప్తా. కాకి గురించి, కాకి గురించి
అరే
చెప్పనా? చెప్పు.
అత్తయ్య కొట్టి కొట్టి చిన్న మెదడు చితికే అత్తయ్య.
ఆల్రెడీ ఎప్పుడో పోయింది కానీ.
నాకు.
వామ్మో,
అత్తతో సేవ చేయించుకుంటాడు కాడు. అలే సీను ఆ చేది అత్తకి.
ఓ తాత, తాతది మిస్సింగ్ చేసి ఇచ్చిందా?
తర్వాత లేపండి. అయితే మీరు సాయంత్రం దాకా ఇక్కడ అమ్మ దగ్గు మందు పని చేస్తాను.
ఒరే కేతలు ఏం లాగుతున్నా పడిపోతుంది ఇట్లా. లేదు మొత్తం ఆగుతున్నాడు.
ఏది కోదడితే ఏది ఎత్తుకుతున్నావు నువ్వు ఇట్లా?
ఆమె నువ్వు లేనప్పుడైతే నీ గురించి అటు చెప్పిన మిశ్రా మీ అమ్మ ఊకిస్తుంటుంది అట్టుంటుంది.
అయ్యా అవును,
అత్తయ్య నేను ప్రేమ ఈ
అవును
మర్చిపోయాను.
అత్తయ్యని కానీ నిన్ను కానీ మంచిగా ఉన్నప్పుడల్లా
అంటదామా, నువ్వు ఎట్ట
అదే
మాట్లాడుకుంటూ ఉంటాం.
మాట్లాడదో చెబుతాడే.
ముందే మంచిగా ఉంటాడు, వెనకాల అసలు ఎక్కడిస్తాడు తెలుసా?
అమ్మా నువ్వు ఎట్ట మాట్లాడితే మీ అమ్మ చెప్తున్నావా
ఇదిగో ఒకటి చెప్పను అత్తయ్య.
ఒకసారి చేపించాడు, ఇమిటేట్
కారెక్కితే మీ అమ్మ ఇట్లా చెప్పు.
అత్తయ్య అసలు నీ గురించి చెప్పడానికి ఏం చెప్పు, ఏం చెప్తావు?
ఏం చెప్పినావు సీను? ఏం చెప్పినావు నన్ను?
మంచి మంచిగా
ఇమిటేట్ చేస్తావు కదా, చెయ్యి. మీరు ఎట్లా మాట్లాడతారో, మీరు ఎట్లా నవ్వుతారో ఇమిటేట్ చేస్తాడు.
అంతుండే అత్తయ్య.
చెయ్యి చెయ్యి చెయ్యి. అనంత్ కాదు, మీ అమ్మమ్మ గురించి ఎట్లా చేస్తాడు
చింతదినే ఇక నీ దోశ కంటే హైదరాబాద్ కూడా రాని, ఇంటికి కూడా రాని. ఇక
లేదు లేదు,
సీను బాబాయ్? చెప్పు ఒకసారి ఇమిటేట్ చెయ్యి.
ఏం చెప్పేది?
ఊక నిన్ను అంటున్నావా శ్రీను, మీ అమ్మ ఇట్లా మాట్లాడేది ఇట్లా అంటదని?
అత్తయ్య వాళ్ళు కావాలంటే అన్ని ఇరికేయాలని చెప్తున్నారు అత్తయ్య.
సీను గారికి
ఏం మాట్లాడు చెప్పు సీను.
కాదు, మీ ఇంటికి వస్తే ఏదో పోసేసరికి చెప్పాలి, అట్లా
పాలు పోసిండు, కొడుకు పోసిండు,
ఆగో ఆగో
తిన్నే అంటారు.
ఆ దండ పెట్టి ఎట్టా ఎట్టా
తిప్పిండా?
అది కూరగాయలు పెట్టాడు కలగాలి,
ఆగో.
అది తిప్పి ఆహా, నేను కూడా మా ఇంట్లో అంతే తిప్పుతా.
అందుకే అటు ఇరిగింది.
తిప్పుతాడు మీ ఇంట్లో.
ఎట్ట తిప్పుతావు?
మంచిగా ఇట్లా కలవాలని తిప్పుతా, కలపాలని తిప్పుతా. నిజం అత్తయ్య.
అరే అవును, అరే నీ ఏమో ప్యాకెట్ పాలు, నువ్వు ఎట్లా తిప్పినా ఏం కాదు.
కొత్త టీవీ చేస్తున్నట్టుంది టీ.
అవి బర్రె పాలు కాబట్టి అట్లా ఇరిగిపోయినాయి, ప్యాకెట్ పాలు ఇరుగు.
అవునురా, అదే బర్రెపాలు నీట్గా చేయాలి.
అయ్యో అందరు రౌండ్.
తల ఒక కర్రీ అండి.
కలర్ అవసరం లేదు, చేసి చాలు.
కాదు, అల్లుడు చుట్టూ అంత రౌండ్ అప్ చేశారు అనమాట. నన్ను ఏం చేయమాకండి.
ఈరోజు
అమ్మ టీ పెడుతున్న బిందా అటు అటు పెట్టు ఒకసారి. నువ్వు పోయి పింజర మడుగు మొత్తం పంచాలా టీ?
అమ్మా. అంతే.
ఎవరు వచ్చి ఓ అట్లే ఉండదు అత్తయ్య, అట్లే ఉండదు.
అప్పుడు కూడా తిప్పుడేనా?
ఆ బుసు కొడితే ఇంకా
అదంతా అరిగిద్దిలే ఆగు.
అట్లే ఉండదు. ఓ అమ్మ అసలు నేను ఎంత ఎంజాయ్, ఎంత జాయ్.
అట్లే ఉండదు ఆగు. ఓ ఇసొంటి మీసాలు మెలేసిన వారిని అట్ట అరగ పెడతారు.
అది
నువ్వు ఒక లెక్క, నువ్వు ఒక
ఓ షట్ షట్.
అంతే.
లెక్క ఆడతాను కింద, ఆడతాను కింద నువ్వు ఒక లెక్క అయ్యా.
అవును అయితే వాడా.
అంతేనా?
ఆడితే తలుచుకుంటే ఏదయ్యా
ఒకసారి నెంబర్ చెప్పు నీది. మాట్లాడతా చూడత్త ఎట్లా నువ్వు అన్నదానికి ఇప్పుడు ఉన్నదానికి చూడు. వీడియో కాల్ చేసి చెప్తా.
తెల్లారి ఏం పోదు.
ఎందుకు అమ్మ క్షమించడం చాలు.
టిఫిన్ అయిపోయింది. శ్రీను పెట్టే మా ఆంటీ పెట్టే టిఫిన్ శ్రీను వచ్చి తినేసిండు. మా ఆంటీకి టిఫిన్ లేదు.
ఇవి ఇట్లా మాట్లాడుతున్న ఒళ్ళు మండిద్ది. నేను అప్పటికే అన్న మంచితనంగానే అన్న, వదినే నాకు వద్దు వదినా, ఇంటికాడ నేను రెండు ముద్దలు అన్నం తినొచ్చిన మా అమ్మతో దగ్గర అని చెప్పేసిన. ఓవర్ యాక్షన్ తిని తిని అని చెప్పి ఇప్పుడు అంటే పెట్టంటారు మీరు అసలుకి పెట్టంటారు ఎందుకు అందరు మారా ఊకే పెట్టినా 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 అంటారు.
కావాలని చెప్పు తీసుకొచ్చి ఇస్తాను రా.
అట్లా కావాలంటే తీసుకొచ్చి ఇస్తా.
అయ్యయ్ పౌరుషం.
నిజంగానే తీసుకురమ్మంటే
దోశలు పెట్టింది, నువ్వు టీ ఎందుకు పెట్టుకున్నావు అసలు? దోశలు
కాదు
చెప్పు అత్తయ్య సమాధానం చెప్పురా.
తిన్నాడు, టీ ఎందుకు పెట్టుకున్నావు నువ్వు? వద్దాయమని
నువ్వు చెప్పు, మా అత్తయ్యలాగా అనుకున్నావా?
చెప్తాను. చిన్న
చెప్పు.
వద్దనగా దోశలు పెట్టింది ప్రేమతోటి, నువ్వు టీ ఎందుకు పెట్టుకున్నావు అసలు?
చిన్న చిన్నతే కదా అసలు వాస్తవానికి పెద్దతయ్య
చెప్పు పెద్ద అత్తయ్య. చెప్పు.
అత్తయ్య
ఐదు మీదకి చెప్పు.
ఆ విని విని గుమ్మ పెద్దత్తయ్య
చెప్పు.
మూడో అత్తయ్య ఫస్ట్ సెకండ్ థర్డ్ అత్తయ్య.
ఓకే చెప్పు.
ఇప్పుడు ఏంది అత్తయ్య నువ్వు చెప్పు చెప్తా.
నీకు దోశలే ఎక్కువైనాయి, టీ ఏంటి పెట్టుకొని
దోశలే ఎక్కువ.
అసలు నేనేమనుకున్నా అంటే అసలు నేను దోశలు తినదలుచుకోలే.
తిని తెలుసుకోలేదు.
మా మాట వచ్చి తిను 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 అన్నది.
ఎన్ని తిన్నా సుందా?
వద్దతే వద్దొదినే వద్దొదినే అన్న.
చేసి ఇంకో దోశ వేయించుకున్నాడు.
ఓ
మొహమాటానికి మూడు తింటారా? ఈ ముష్టి మొహమానా? మొహమాటానికి మూడు తింటారా?
అవి ఎంత ఎంత ఉన్నాయి, ఇడ్లీ ఎంత ఉన్నాయి,
అరే ఇలా అంతే వేస్తారా ఇళ్ళ దోశలు?
ఎంత అంటే తిన్నావుగా
ఇగో బిస్కెట్లు అంతే ఉన్నాయి.
అంత
రెండు మాటలు మాడితే చట్నీ
అయితే నేనేమనుకున్నాను తాత టీ కాగబెట్టేటప్పుడు నేను
మరి సుందా అయితే ఇగో అదే సుందా గింత గింత వేయదు.
రెండుసార్లు మాడికపోతే మా అత్త లెక్క పెట్టింది.
తిన్నావుగా.
అందరు కెమెరా కళ్ళు నా మీద సిసి కెమెరా కళ్ళు
కాదు, సుందా గింత గింత దోశ అయితే వేయదు, మంచిగా.
ఇంకొంచెం ఇంకొంచెం వేసుకొని తిన్నావుగా, అమ్మగుంది కాబట్టి తిన్నావు.
కమ్మగుంది కాబట్టి తిన్నా.
మరి అయ్యే నీకు పట్టలేదు, మరి టీ ఎట్ట పెట్టుకున్నావు అసలు? ఏ ప్రకారంగా పెట్టుకున్నావు
పెట్టుకున్నావు ఓకే, ఎందుకు బర్ర బర్ర తిప్పినావు?
అలా? ఎందుకు తిప్పావు గంట పెట్టి?
ఏ అప్పటి సుందా టీ పాలు రీతి మనం చూసుకో సీను అన్నాను.
అవును, దాని డబుల్ కమెంట్ చేసి.
ఫంక్షన్ రోజు ఎంత అలసిపోయామో మా ఇంట్లో, అసలు నిద్ర లేదు, బాగా అలసిపోయాము. ఆ వీడియో కూడా మీకు మొత్తం ఎడిటింగ్ చేసి పెడతానండి డెఫినెట్గా. సో ఈ రోజు అయితే నెక్స్ట్ డే అనమాట. ఇంకా చుట్టాలందరూ వెళ్ళిపోయారు. మా సునీత వాళ్ళ పెద్దమ్మలు పిన్నులు వాళ్ళంతా ఉన్నారు. సీను కూడా ఉన్నాడు అనమాట. నవ్వి నవ్వి మాట్లాడుకొని అసలు ఎంత ఎంజాయ్ చేసామంటే అంత ఎంజాయ్ చేసామండి. Thank you. Next video కోసం చూస్తుండండి.